ప్రియులారా, వాక్య సందేశంలోకి మనం వెళ్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనం చూసినట్లయితే, అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. మిక్కిలి నిమ్మళం అంటే నిశ్శబ్దము, పిన్ డ్రాప్ సైలెన్స్. సూది వేసినా వినపడుతుందా అన్నంత నిశ్శబ్దం అన్నమాట. ఆ సముద్రములో ఉన్నటువంటి ఆ గాలి, ఆ యొక్క తుఫాను, ఆ సుడిగుండాలు అవన్నీ హోరు మన వస్తూ ఉంటాయి. ఆ హోరు గాలిని, ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ కెరటాల యొక్క ప్రభావాన్ని తట్టుకోలేక భయభ్రాంతులకు లోనైపోయారంటే ఇక్కడ భక్తులైనటువంటి వారు. ప్రభువైన దేవుడు ఆ గాలిని గద్దించడానికి ముందుగా, దాన్ని నిశ్శబ్దతలోనికి తీసుకుని వెళ్ళటానికి ముందుగా వారితో అన్న మాట ఏంటంటే, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు? ఈ రెండు మాటలు ఈ రోజున మీరు కూడా వినండి శ్రద్ధగా. ఎందుకు భయపడుతున్నావు? నీకు అల్ప విశ్వాసం ఉంది అందుకనే భయపడుతున్నావా? దేవుడు లేడని నువ్వు భయపడుతున్నావా? యేసు నామము నీకు లేదని భయపడుతున్నావా? పరిశుద్ధాత్మ సహాయం నీకు లేదనుకుని భయపడుతున్నావా? దేవుని వాక్యము నీ జీవితంలో ఏ కార్యము చేయలేదేమో అనేటువంటి భ్రమలో ఉండి భయపడుతున్నావా? ప్రభువు సెలవిచ్చిన వాగ్దానము నా జీవితంలో ఇంకా నెరవేర్చబడలేదు కాబట్టి ఇక నెరవేర్చబడదేమో అని ఒక అవిశ్వాసముతో సతమతమైపోతూ భయపడుతున్నావా, బాధపడుతున్నావా? ఈరోజు నీలో ఉన్న భయానికి, ఆందోళనకి, కలవరానికి, చింతకి ఉన్న కారణం ఏంటి దేవుని బిడ్డ? ప్రభు అయిన దేవుడు ఇక్కడ శిష్యులతో అంటూ ఉన్నాడు, గాలి రేగింది కరెక్టే, తుఫాను వచ్చింది కరెక్టే. ఇక్కడ ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, ఎందుకు గాలికి భయపడతారు, ఎందుకు తుఫానుకు భయపడతారు, ఎందుకు సముద్రానికి భయపడతారు? నేనున్నాను కదా మీతో, నేను లేకపోతే గాలి మీకు హాని చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. అది తప్పకుండా మీకు హాని చేస్తుంది గాలి అనేది, ఆ సుడిగాలి అనేది, ఆ తుఫాను తప్పకుండా మీకు హాని చేస్తుంది. తప్పకుండా ఆ సుడిగుండము, ఆ కెరటాల, భయంకరమైన రాక్షస కెరటాలు మిమ్మల్ని తప్పకుండా ముంచేస్తాయి, నో డౌట్ అట్ ఆల్. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. యేసయ్య అంటున్నాడు, నేనున్నాను కదా, నేనున్నప్పుడు అల్ప విశ్వాసం ఎందుకయ్యా? అల్ప విశ్వాసం ఎందుకు నీకు? నేనున్నాను కదా నీ జీవితంలో, నేనున్నప్పుడు కూడా నీకెందుకు భయము? నేనున్నప్పుడు కూడా నీకెందుకు ఆ తొందరపాటు? నేను నీ నావలో ఉన్నప్పుడు కూడా ఎందుకు ఆ భయభ్రాంతులకు లోనవటం? నేను లేనా, నీకు సహాయం చేయడానికి నేను లేనా అని ప్రభు అయిన దేవుడు అక్కడ అంటున్న సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ప్రియ దేవుని సంగమా, వాక్యం వింటున్న దేవుని ప్రియ జనాంగమా, మీతో కూడా దైవజనురాలుగా ఆత్మ ప్రేరేపణతోనే మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు నువ్వు భయపడుతున్నావు అంటున్నాడు. దేని కొరకు నువ్వు భయపడుతున్నావు? ఏం భయపడకూడదండి? ఏమండి కష్టాలు వస్తే ఏడవకూడదా? ఏమండి ఇలాంటి సమస్యలు వస్తే దిగులు పడకుండా ఎవరుంటారు? ఆందోళన చెందకుండా ఎవరుంటారు? కలవరపడకుండా ఎవరుంటారు? భయపడకుండా ఎవరుంటారు? అంటే అలా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు దేవుణ్ణి కలిగిన ప్రజగా నువ్వు భయపడకూడదు. నీతో నీ దేవుడు ఉన్నాడు కాబట్టి నువ్వు దిగులు పడకూడదు.
నీ ప్రభు నీ పక్షంగా కార్యాలు నెరవేరుస్తాడు కాబట్టి నువ్వు చింతపడకూడదు. అయినా సరే నా జీవితంలో దేవుడున్నా సరే నాకు చింతలు వస్తున్నాయంటే, అంతే, నువ్వు ఎదగవలసిన రీతిగా ఇంకా ఎదగాల్సింది, నువ్వు చేయవలసిన భక్తిని ఇంకా చేయాల్సింది, నువ్వు మొరపెట్టవలసిన రీతిగా ఇంకా మొరపెట్టాల్సింది, నువ్వు వేడుకోవలసిన రీతిగా ఇంకా వేడుకోవాల్సింది, నిన్ను నువ్వు సజీవయాగంగా సమర్పించుకోవాల్సింది. ఇంకా నీలో ఏదో కొదువుంది. ఆ విధంగా నువ్వు సమర్పించుకున్నట్లయితే మహిమగల దేవుని కార్యాలు చూడబోతున్నావు. దేవుని బిడ్డ, నిశ్శబ్దత, నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి గాలిని, సముద్రాన్ని, తుఫానుని ఆ ప్రభు గద్దించగా అవి నిశ్శబ్దతలోకి వెళ్ళిపోతాయి. ఎలా నేను వీటిని జయించగలను? దైవజనురాలా, నా జీవితంలోకి వచ్చే బాధలు కష్టాలు మీకు చెప్తే అర్థమవుతాయో లేదో నాకు తెలియదు, దేవుడికి అర్థమవుతాయో లేదో కూడా నాకు తెలియదు, నా బాధలేంటో నాకే తెలుసు నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. అయితే దానికి ఒక పరిష్కారం అనేది దేవుని వాక్యంలోంచి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను కొన్ని విషయాలు చెప్తాను, అవన్నీ నీకు ఉన్నాయి అంటే, నేను చెప్పినవన్నీ మీరు కలిగి ఉంటే తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం ఈరోజే మీరు చూడబోతున్నారు దైవజనమా. మొదటిగా యేసు నామములో నేను రక్షింపబడ్డాను అన్నవారు ఎంతమంది అండి? అంటే యేసు నామములోనే మీకు ఏమొచ్చింది? పాప క్షమాపణ. అలానే యేసు నామంలోనే మీకు నిత్య జీవాన్ని మీరు కలిగి ఉన్నారు. అలానే ఇప్పుడు మీరు చేసే ప్రార్థనలన్నీ ఏ నామంలో చేస్తున్నారు? యేసు నామంలోనే. నెంబర్ వన్, మీరు యేసు నామాన్ని కలిగి ఉన్నారు. రెండవదిగా మీరు చూసినట్లయితే దైవజనమా, యేసు నామముతో పాటుగా యేసయ్య వాక్యము. ఎంతమంది యేసు వాక్యాన్ని మీరు కలిగి ఉన్నారు? ఈరోజు ఏం వింటున్నారు మీ అందరూ కూడా? ఏ వాక్యాన్ని నెమరు వేసుకుంటున్నారు? ఏ వాక్యమే నమ్మకం ఉంచారు? ఏ వాక్యం ద్వారా మీ జీవితాలను కట్టుకుంటున్నారు? యేసయ్య వాక్యం ద్వారా. హల్లెలూయా. ఇక మూడవదిగా యేసు రక్తము. యేసు రక్తములోనే నాకు పాపక్షమాపణ వచ్చిందని ఎంతమంది నమ్ముచున్నారు? యేసు ప్రభు నా పాపముల కొరకే రక్తము కార్చారని ఎంతమంది నమ్ముచున్నారు? ఆ పవిత్ర రక్తము ద్వారా నాకు జన్మ కర్మ పాపం నుంచి విడుదల వచ్చిందని ఎంతమంది నమ్ముచున్నారు? అంటే యేసు రక్తములో మీరు కడగబడ్డారు. నాలుగవదిగా దైవజనమా, ఆయన వాగ్దానములు అనగా దరిదాపుగా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నాలుగు వేల నుండి ఐదు వేల వాగ్దానాల వరకు ఉన్నాయి. ఈ వాగ్దానాలన్నీ కూడా దేవుడు నా పట్ల నెరవేరుస్తాడని ఎంతమంది నమ్ముచున్నారు? ఈ దైవ వాగ్దానాలు మన కోసం ఇచ్చాడా, లేకపోతే దేవదూతల కోసం ఇచ్చాడా యేసయ్య? అన్ని జనుల కోసం ఇచ్చాడా? ఆయన నమ్మిన వారి కోసం ఇచ్చాడా? అంటే ఇన్ని వేల వేల వాగ్దానాలన్నీ కూడా ఎవరి కొరకండి? ఇవన్నీ కూడా మన కొరకే. దేవుడు కనబడి వరం అడిగితే ఏదైనా అడగాలనుంది అని నువ్వు అనుకుంటే నేను ఒకటి చెప్తాను, ఐదు వేల వరాలు ఉన్నాయి, ఏం కావాలో అడుగు, అది పొందుకో. ఒక్క వరమా రెండు వరాలా? ఎందుకు ఒక వరం రెండు వరం? ఐదు వేల వరాలున్నాయి, ఏ వరం కావాలో కోరుకో, ఆ వరాన్ని నీ దేవుడు నీకు ఇచ్చేస్తాడు. సొలొమోను అడిగాడంట రెండు మూడు వరాలు, కానీ ప్రభు అతని యందు సంతోషించి, నువ్వు ఏదో ఎక్కువ ఇంకేమన్నా అడుగుతామే అనుకున్నాను, కానీ నువ్వు అడగాల్సింది కొంచెమే అడిగావు, దాంతో పాటుగా సకల సంపద, సకల సౌఖ్యములు, సకల ఘనత నీకు ఇచ్చేస్తున్నాను తీసుకోమన్నాడంట. అనగా ఘనత, ఖ్యాతి, సంపద అన్నీ కూడా ఇవ్వగల శక్తిమంతుడు మన దేవుడు. ఆయన వాగ్దానపు పుటముల్లో ఇవన్నీ నిగూఢంగా నీ కొరకు దాచబడిన నిధి వలె ఉన్నాయి. ఆయన్ను ప్రేమించే వారి కొరకు ఒక నిధి దేవుడు దాచి ఉంచాడు. ఆ నిధి ఎవరి కోసం అంటే ఆయన నమ్ముకున్నటువంటి వారి కొరకే. ఆ నిధి నువ్వు తవ్వుకుంటూ వెళ్ళే కొలది కూడా ఆ నిధిలో ఉన్నటువంటి మణులు, మాణిక్యాలు నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు, సొంతం చేసుకోగలుగుతావు దేవుని బిడ్డ. ఇంకనూ మనం ముందుకు వెళ్ళినట్లయితే దైవజనమా, ఐదవదిగా ఎంతమంది నేను సాక్షి జీవితం కలిగి ఉన్నాను అని మీరు అంటున్నారు? సాక్షి జీవితం అంటే ప్రభు నమ్ముకోవటమే. యేసుక్రీస్తు నమ్ముకున్న కుటుంబము, ప్రభు నమ్ముకున్న వారని మిమ్మల్ని చూసిన వారు అంటున్నారా లేదా? అది మీ కొరకు ఇవ్వబడిన సాక్ష్యము. అనగా క్రీస్తును నమ్మిన వారనే సాక్ష్యం భూమి మీద కలిగి ఉన్నావు. ఆ తర్వాత నువ్వు కన్న వాటిని, విన్న వాటిని, నువ్వు అనుభవించిన వాటిని, నువ్వు పొందుకున్న వాటిని, నీ అనుభవాల్లోంచి ఆత్మదేవుడు చేసే వాటిని, ఆయన నీకు చెప్పే వాటిని, నువ్వు పొందుకున్నటువంటి ఆ మేలులను కూడా నువ్వు సాక్షి రూపంలో చెప్తూ ఉంటావు. నూట పంతొమ్మిదో కీర్తన నూట పదో వచనం నుండి నూట పన్నెండవ వచనం వరకు మనం గమనించినట్లయితే, నన్ను పట్టుకొనుటకే భక్తిహీనులు ఉరియొడ్డిరి, ఆయనను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు, నీ శాసనము నాకు హృదయ ఆనందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబర్చుకొని ఉన్నాను, ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము అని ఇక్కడ ఒక మంచి తీర్మానం.
నిర్ణయం.
ఆరవదిగా మీ తీర్మానం దైవజనమా, ఈ తీర్మానాన్నే నిబంధన అనొచ్చు. ప్రభు తన నిబంధనలో తన పవిత్రమైన రక్తమును మన కొరకు కార్చి క్రొత్త నిబంధనలోనికి మనల్ని తీసుకున్నాడు. మనం కూడా నిబంధన చేసుకున్నాం పెండ్లి కుమారుడితో, అనగా పెండ్లి కొడుకుతో. పెండ్లి కూతురు ఏ విధంగా జీవితకాలం అంతా నేను నీ భార్యగా ఉంటాను, కష్టంలో సుఖంలో బాధలో నిబంధన చేసుకుంటుందో, భర్త కూడా కష్టమైన సుఖమైన బాధైనా నేను నిన్ను విడనాడను, నేను నిన్ను మోసగించను, మరి యవన కాలమందు నిన్ను విడిచిపెట్టి నీకు దూరం అయిపోయి నీకు మనస్తాపాన్ని నేను గురి చేయను అని ఏ విధంగా మరణ పర్యంతము నీతోనే ఉంటానని ఒక పెండ్లి కొడుకు తన కాబోయే భార్యతో, పెండ్లి కుమార్తెతో ఎలా నిబంధన చేసుకుంటాడో, ఆ నిబంధనలో ఎందరైతే పటిష్టపరచబడతారో ఆ నిబంధనను వారు జ్ఞాపకం చేసుకుంటూ జీవితంలో కొన్ని ఆటుపోట్లు వచ్చినా, ఒకవేళ ఒక్కొక్కసారి కుటుంబ జీవితం అనగా ఫ్యామిలీ లైఫ్ అనేది, భార్యాభర్తల దాంపత్య జీవితం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క అనుభవం గుండా వెళ్తూ ఉంటారు. జీవితంలో వచ్చే కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇక్కట్లు, కొన్ని ఒత్తిడులు మీ ఇద్దరి జీవితాలను కూడా అతలాకుతలం చేయొచ్చు, అసహనానికి లోను చేయొచ్చు. అయినప్పటికీ కూడా సహనంతో ఒకరికొకరు ఓర్చుకొని తలాక్ అనకుండా, నువ్వు నాకొద్దు నేను నీకొద్దు అనకుండా మీ ఇద్దరు కలిసిమెలిసే ఈ జీవిత ప్రయాణాన్ని ఈ విధంగా వివాహ బంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు అంటే మీరు ఆ నిబంధనలో ఉన్నారు కాబట్టి వాటిని జ్ఞాపకం చేసుకున్నారు. నీతిమంతుడు మాట ఇచ్చి మాట తప్పడు, అది ఏ విషయమైనప్పటికీ కూడా. ప్రాముఖ్యంగా వివాహ బంధం ద్వారా జతపరచబడినప్పుడు ఇక నేను మాట ఇచ్చాను, ఇది మామూలు మాట లాంటిది కాదు, జీవితాంతం అతనితో ఉంటానని, జీవితాంతం ఆమెతో ఉంటానని మాట ఇచ్చాను కాబట్టి ఆ నిబంధనలో ఉండాలని ఎన్నో కుటుంబాలు అలా కలిసిమెలిసి ముందుకి సాగిపోతూ ఉన్నారు దైవజనమా. ఈరోజు ఎందుకు ఇదంతా చెప్పానంటే, నువ్వు కూడా దేవునితో ఒక తీర్మానం తీసుకున్నావు. బ్రతికినంత కాలము నీతోనే బ్రతుకుతా, నీలోనే బ్రతుకుతా, నీకోసమే బ్రతుకుతా, చచ్చిపోతే నీలోనే చనిపోతా, బ్రతుకుడు క్రీస్తే చావైనా మేలే, నీలో ఉండి చనిపోతా, తుది శ్వాస వరకు మట్టి మన్నులోకి వెళ్తుంది, నా ఆత్మ నీ యొద్దకు రావాలి. ఇదే సంఘం అంటే. హల్లెలూయా. సంఘం ఎంత బలమైందో తెలుసా దైవజనమా? సంఘం ఎంత పటిష్టమైందో తెలుసా? దేవుని సంఘం ఎంత ఉన్నతమైందో తెలుసా? దేవుని సంఘానికి దేవుడిచ్చిన ఆధిక్యత ఎంత గొప్పదో తెలుసా? ఇది మామూలు ఆధిక్యత కాదు. ఎందుకంటే నీవు నీ దేవునితో నిబంధన చేసుకున్నావు, నీ దేవుడు కూడా నీతో నిబంధన చేశాడు. ఈ నిబంధనలో దేవుడు తన సంఘాన్ని తీసుకుని వెళ్తున్నాడు, తన రాకడ కొరకు సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. అంతే నీ తీర్మానం, ప్రభువులోనే నా జీవిత కాలం అంతా నేను ఉండాలనే నీ తీర్మానం. నేను సాగిపోతాను, మోషే వలె సాగిపోతాను. ఎలా సాగిపోవాలంట మనం? ఎర్ర సముద్రం ఎదురైనా సరే ఎలా సాగాలంట? మోషే వలె సాగిపోవాలంట. నేను సాగిపోతాను, నేను ముందుకే వెళ్ళిపోతానని తీర్మానం తీసుకున్నావు చూసావా? ఇది ఆరవ ఆశీర్వాదం నీ జీవితంలో. ఈరోజు నువ్వు భయపడొద్దని ప్రభు అంటున్నాడు. అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు? నేను ఉన్నా మీరు భయపడతారా? నేను మీ నావలో ఉన్నా భయపడతారా? ఈరోజు దేవుడు తన సంఘంతో ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను మీలో ఉన్నా మీరు ఇంకా భయపడతారా? ఎందుకు నీలో అల్ప విశ్వాసం ఉంది? యేసయ్య నామము నీలో ఉన్నది కదా, రక్షణానందం నీలో ఉన్నది కదా, నీ సాక్షి జీవితం నీలో ఉన్నది కదా, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం నువ్వు కలిగి ఉన్నావు కదా, అన్నిటికన్నా మించినటువంటి వాక్యపు వెలుగు నీతో ఉన్నది కదా. అలాంటప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరమే ఉంది. మరేం చేయాలంటే ప్రార్థన మాత్రమే చేయాలంట. భయము గీయము పక్కన పడేసి, మూట కట్టి పసిఫిక్ మహాసముద్రంలో పడేసి, అందరం కలిసి బహుధైర్యముతో ఆయన కృపాసనం ఎదుగుకొచ్చి మొర్ర పెట్టడం నేర్చుకోవాలి, విజ్ఞాపన చేయటం నేర్చుకోవాలి, ఉపవాసం ఉండటానికి మన దేహాన్ని నలగొట్టుకోవటం నేర్పించాలి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడటానికి ఒప్పుకోవాలి, నిన్ను నువ్వు తగ్గించుకొని మొరపెట్టడం చేయాలి. అప్పుడు పరమందున్న దేవుడు నీ మీద తన కటాక్షాన్ని చూపించి ఆయన కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. చెడుతనం ఏదైనా నీలో ఉంటే దాన్ని తీసివేసుకోవడానికి నువ్వు తీర్మానం తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే పరిశుద్ధ దేవుని యొక్క కార్యాలతో నీ జీవితం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. దైవజనమా ప్రియులారా, ప్రభు అయిన దేవుని యొక్క మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు అని దేవుడు గాలిని సముద్రాన్ని గద్దించాడంట. భయపడకుండా ఎలా ఉంటామంటే దేవుడు అన్నాడు, చుప్, నోరు మూసుకో అంటున్నాడు.
భయపడకుండా ఎందుకుంటావంటే నేనున్నాను కాబట్టి నువ్వు భయపడకూడదు అంటున్నాడు అక్కడ ఆయన. నీ నావలో నేను లేకపోతే నువ్వు భయపడతావో, నువ్వు స్పృహ తప్పుతావో, నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావో నాకు అనవసరం. నేను ఉన్న దగ్గర అనగా యేసయ్య ఉన్న దగ్గరికి దెయ్యాలు రావు. హల్లెలూయా. వెలుగు ఉన్న దగ్గరికి చీకటి రాదు. అవును ప్రియులారా, ఒకవేళ వచ్చినా అవి పారిపోవలసిందే, అవి తరిమి కొట్టబడవలసిందే. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ చీకటి ఉండటానికి అవకాశము లేదు. ఎక్కడైతే యేసయ్య ఉంటాడో అక్కడ భయపడకూడదు దైవజనమా. అదే అక్కడ అంటున్నాడు, నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు, నన్ను తక్కువ చేస్తున్నట్లుగా నేను భావించాలా ఏంటి? నేను మీ దగ్గర ఉన్నా సరే ఏమిటి ఆ భయం ఏంటి, ఆ కలవరం ఏంటి, ఆ ఆందోళన ఏంటి? మిమ్మల్ని నేను ఏమైనా అనాథలుగా విడిచిపెట్టానా? నేను మీకు ఏమైనా సహాయం చేయనన్నానా? మీకు తోడుగా ఉండనన్నానా? నా మహిమ ఏమైనా తగ్గిపోయిందా? నా ప్రభావం ఏమైనా తక్కువైందా? నేనేమైనా అద్భుతాలు చేయలేని చేతులు కట్టుకుని కూర్చున్న దేవుణ్ణి అనుకుంటున్నారా? నేను సర్వశక్తి గల దేవుణ్ణి కదా, నేను సృష్టికర్తను కదా. అయినా మీ భయం ఉందంటే మీకు ఎక్కడో అల్ప విశ్వాసం ఉంది. మానవ ఆలోచనలు ఆధారం చేసుకునే బ్రతుకుతాం దైవజనమా. ఈ మనస్సును ఆధారం చేసుకుంటే, ఈ మనస్సు ఆలోచన విధానం మారాలి అంటే నీ అంతరంగ పురుషుడు బలం పొందుకుంటే ఈ ఆత్మలో ప్రారంభమయ్యే ఉద్యమము నీ శరీరాన్ని, నీ తలంపుల్ని అన్నిటినీ లోబడి చేసుకొని స్వాధీనం చేసుకొని పదా ముందుకని నిన్ను నడిపించేస్తుంది. భయమే వస్తుంది. మనస్సును ఆధారం చేసుకుంటే మోషే భయపడ్డాడు, ఎర్ర సముద్రం ఉంది ఎలా వెళ్ళాలి ప్రభు అన్నాడు. కానీ దేవుని యొక్క వాక్కును ఆధారం చేసుకున్నప్పుడు ఆత్మలో అంతరంగంలో బలపరచబడగానే ఆ భయాలన్నీ పటాపంచలైపోయినాయి, ముందుకు సాగిపోయాడు. అక్కడ మార్గాలు తెరవబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఏడవదిగా రాసుకునండి, ప్రేమ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. నువ్వెంత ప్రార్థన చేసినా ప్రేమ లేని వాడివైతే గనక దానివల్ల ప్రయోజనం లేదు. దానివల్ల దేవుని యొక్క కార్యాలు జరగకుండా నీకు నువ్వే అడ్డుబండగా ఉంటావు. ప్రేమ కలిగి ఉండమన్నాడు ప్రభువైన దేవుడు. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొడుతుందంట. ఆ పరిపూర్ణమైన ప్రేమలో మనం ఉండాలి. ప్రేమ కలిగి ఉన్నాము అంటే అక్కడ నిందలు తక్కువ అవుతాయి, అక్కడ సణుగులు తక్కువైపోతాయి, అక్కడ విసుగు తక్కువైపోతుంది, అక్కడ కోపావేశాలు అనేవి తక్కువైపోతాయి, అక్కడ నెమ్మది, ప్రశాంతత, శాంతి, సమాధానం అనేది వెల్లివిరుస్తూ ఉంటుంది. ఈ ప్రేమ లోపించినప్పుడు దానికి ప్రతిగా కక్ష వస్తుంది, కోపం వస్తుంది, విసుగు వస్తుంది, అసమాధానం వస్తుంది, అల్లరి వస్తుంది, జగడం వస్తుంది, కలహం వస్తుంది. ఏ టు జెడ్ అన్నిటికీ నువ్వు ద్వారం తెరిచినట్లు అవుతుంది. ఇవన్నీ దూరపరుచుకొని ప్రశాంతమైన జీవితం నువ్వు జీవించాలనుకుంటే దానికి ఒకటే సూత్రం, ఒకటే మందు, ప్రేమ కలిగి ఉండుటకు దేవుడు ప్రయాసపడమన్నాడు. మిక్కటమైన ప్రేమ కలిగి ఉండమన్నాడు. ప్రేమ లేనివాడు అయితే గనుక నువ్వు దేవుణ్ణి కూడా ప్రేమించినటువంటి వ్యక్తిగానే తీసుకోవాలి. దేవుణ్ణి ప్రేమిస్తే ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తావు. ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తే అతనికి ఎటువంటి అపకారం చేయవు, కానీ అతనికి ఉపకారం చేసే వ్యక్తిగా ఉంటావు. ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తే అతను చేసిన తప్పిదాలని అతన్ని క్షమించేస్తావు. ఒకవేళ ఎదుటి వ్యక్తి నీ మీద కీడు చేసి పగ తెచ్చుకున్నా నువ్వు మాత్రం కీడుకు ప్రతి కీడు చేయకుండా ప్రభువు చూసుకుంటాడని ఆయనకు అప్పగించేసి నీ వ్యాజ్యాలని దేవునికి అప్పగించి నువ్వు నెమ్మదితో కూడిన జీవితంతో ముందుకు వెళ్తావు. అది నీలో ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. దేవుని బిడ్డ, ప్రేమ పారవస్యంతో మీ హృదయాలు నింపబడును గాక. మీ కుటుంబాలు ప్రేమ పారవస్యంతో పరిశుద్ధాత్మ దేవుడు నింపును గాక. అవును, ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ ప్రేమ ఉంటుందో, ప్రేమ ఉంటేనే ఐక్యత ఉంటుంది. ఐక్యత రావాలి అంటే మిక్కటమైన అభిమానం, అభిమానం రావాలి. అభిమానం ఉన్నప్పుడు ఐక్యత వస్తుంది. ఈ ఐక్యత అభిమానం రెండు రావాలంటే ప్రేమ ఉండాలి. ప్రేమించే వ్యక్తి ఎదుటి వ్యక్తిని అభిమానించగలుగుతాడు, ఎదుటి వ్యక్తిని ఘనపరచగలుగుతాడు, ఎదుటి వ్యక్తి గురించి తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉంటాడు, ఎదుటి వ్యక్తిని అవహేళన చేయకుండా ఉంటాడు, ఎదుటి వ్యక్తి యొక్క ఆత్మగౌరవాన్ని అతడు త్రోసిపుచ్చకుండా మరి అతనికి అపకారం చేయకుండా ఉండాలి అంటే ప్రతి వ్యక్తిలో కూడా దేవుడు పెట్టినటువంటి ప్రేమ ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. దైవజనమా, ఈ యొక్క ప్రేమ అనేది నీలో ఉన్నటువంటి కలహాలని, జగడాలని అన్నిటినీ దూరపరుస్తుందనే విషయాన్ని కూడా మరి జ్ఞాపకం చేస్తుంది. ప్రేమ కలిగినటువంటి వారి క్షమించే హృదయం కూడా కలిగి ఉంటారు కాబట్టి ప్రేమ కలిగి ఉండటకు ప్రయాసపడమంటున్నాడు. ఈ ప్రేమ నీలో ఉందా? అమ్మా దీనిలో మాత్రం నాకు డౌటే అంటున్నారా? అయితే ఈరోజు మీరు మారాలి దైవజనమా. ఆ మార్పు దేవుడు మీలో తీసుకొచ్చును గాక. ఆ మార్పు కావాలని కోరుకునే ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ క్షణమే ఆ మార్పు యేసునామలో వచ్చును గాక. ఇంతవరకు ఒక క్షోభ, ఎదుటి వ్యక్తి చేసిన అపకారాన్ని నువ్వు మనసులో పెట్టుకోవటం వల్ల నష్టం ఎవరికి కలిగిందో తెలుసా? అతనికి కాదు, నీకే. ఆ క్షోభను నువ్వు అనుభవించావు. రాత్రిపూట నిద్రపోకుండా నువ్వు బాధపడ్డావు. వాళ్ళు మాట్లాడిన మాటలు నీ హృదయాన్ని గాయపరిచాయి. ఎన్నో రాత్రులు ఎవరికి తెలియకుండా అవి తలుచుకున్నప్పుడు, ఆ ఇన్సిడెంట్స్, ఆ సిచ్యువేషన్స్ నీ జ్ఞాపకం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నీ కళ్ళంటే నీళ్ళు వచ్చాయి. వేదనకు గురయ్యావు. కొన్ని రోజులు అన్నం తినబుద్ధి కాలేదు, కొన్ని రోజులు నిద్ర పట్టలేదు, కొన్ని రోజులు ఎందుకు ఇంత మోసం చేశారు అనేటువంటి ఆ తత్వం, నా పిల్లలే నా మీద ఎందుకు ఎదురు తిరిగారని ఈ యొక్క ఆలోచనలు, ఈ భావాలన్నీ కూడా నిన్ను క్షీణింపజేశాయేమో. అందుకనే దేవుడు నీ మేలు కోరుతున్నాడు కాబట్టి నీ మనసులో క్షీణత పోతేనే, నీ మనసులో మనోదుఖం పోతేనే, నీ మనసులో నా వేదన పోతేనే నువ్వు మనిషిలాగా ఆలోచించగలుగుతావు. కాబట్టే నిన్ను ప్రేమించిన దేవుడు అందరినీ కూడా క్షమించమంటున్నాడు. ప్రేమించటంలో ఉన్నటువంటి ఆ యొక్క బ్లెస్సింగ్ అనేది నువ్వు రుచి చూస్తే నీ కీడు చేసిన వాళ్ళకు కూడా నువ్వు మేలే చేయాలనుకుంటావు. నిన్ను దూషించి నిన్ను తోలనాడి అవహేళన చేసిన వారు కూడా సమయం వస్తే వారిని గౌరవపరిచి ఘనపరచాలని ఆ తత్వమే నీకు కలిగి ఉంటుంది. అది నీ యొక్క బలహీనత కాదు, అది నీ యొక్క భక్తితో కూడిన గొప్ప వ్యక్తిత్వం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొందరు అనుకుంటారు వారు బలహీనత అని చెప్పేసి. నాకు ఎంత పట్టుదల తెలుసా, నేను పగబట్టానంటే పాము పగ తెలుసా, వాళ్ళైనా అలా క్షమించేస్తారు కానీ నేను ఇలానే ఉంటాను తెలుసా అన్నావేమో ఒకప్పుడు, కానీ ఈ రోజున నువ్వు నీ వాడవు కాదు, నేను నాదాన్ని కాదు, మనందరము క్రీస్తు వారమై ఉన్నాము. ఆ క్రీస్తు వారమైనటువంటి క్రీస్తు స్వభావాన్ని కలిగినటువంటి వారముగా ముందుకు సాగాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి నా సహోదరుడ సహోదరి, నీ ఆలోచన విధానంలో మార్పును కలిగి ఉండటానికి కొంచెం అవకాశం దేవునికి ఇవ్వు. ఆ కొంచెం అవకాశం నుంచి దేవుడు నీలోనికి వచ్చి గొప్ప కార్యాలు చేయటం ప్రారంభిస్తూ ఉంటాడు. ఇక మరొక విషయం కూడా మనం చూద్దాం. ఎనిమిదవదిగా రాసుకుని దైవజనమా, నూట నలభై ఆరో కీర్తన ఒకటి రెండు వచనములు. ఎల్లప్పుడూ కూడా దేవునికి ఘనత ప్రభావములు ఆరోపించే విషయంలో వెనుకాడవద్దు. సమయం దొరికితే దేవుణ్ణి స్తుతించు, సమయం దొరికితే ఇతరులకు సువార్త చెప్పు. ఆ అవకాశం దేవుడు నీకు ఇస్తే దేవుని సన్నిధిలో గుప్పులు విప్పటానికి, ప్రభు పరిచర్యకి ఇవ్వటానికి ఏమాత్రం వెనకాడవద్దు. ఏ అవకాశం దేవుని ఘనపరిచే అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగపరచుకో. ఎక్కడికి వెళ్ళడు నీ దేవుడు. తన్ను ఎవరైతే ఘనపరుస్తారో వారితోనే ఉంటాడు యేసయ్యా. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళడు, నిన్ను దాటి ఎక్కడికి వెళ్ళడు. నిన్ను మర్చిపోయి ఆయన నిద్రపోయే దేవుడు కాదు. ఆయన ఎవరైతే ఏ రీతిగా ఘనపరుస్తూ ఉంటారో ఆ ఘనపరిచే వారితో దేవుడి సన్నిధి ఎప్పుడూ వెళ్తూనే ఉంటుంది దైవజనమా. ఇక తొమ్మిదవదిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారంగా మనం ఒకరితో ఒకరు అంగీకరించాలి, ఏకీభవించాలి. ఒక విశ్వాసి మరొక విశ్వాసి కొరకు ప్రార్థన చేయాలి. అబ్బాయి వీళ్ళ కోసం నేను ఎక్కడ ప్రార్థన చేస్తానులే అనుకోకూడదు. దానిలో ప్రభు ఆనందిస్తాడు. ఒకరి నిమిత్తమే ఒకరు ప్రార్థన చేయమన్నాడు. ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తానని సెలవిచ్చాడు. కాబట్టి ఒకరి నిమిత్తమే ఒకరు ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుడు ప్లీజ్ అవుతాడు, సంతోషపడతాడు. ఆయన సంతోషపడి మనల్ని దీవించడం ప్రారంభిస్తాడు, ఆయన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. పదవదిగా దైవజనమా, కన్నీటి ప్రార్థన. నువ్వు కన్నీటి ప్రార్థన చేయడానికి నువ్వు మనస్సు నిలిపిన వ్యక్తివైతే ప్రభు నీ జీవితంలో ఉన్న భయాలన్నీ పారదోలి దేవుని కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. కన్నీటి ప్రార్థన మీలో గొప్ప విజయాలు తీసుకుని వస్తుంది. అదే రీతిగా పదకొండవదిగా ఇది కూడా మీరు కలిగి ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, ఎల్లప్పుడూ కూడా సంతోషించి ఆనందిస్తూ ఉండాలి. ఏదున్నా లేకపోయినా ఎల్లప్పుడూ కూడా ఆనంద హృదయం, సంతోష హృదయం కలిగి ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. నూట నలభై తొమ్మిదో కీర్తన మూడో వచనంలో కూడా నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. తంబురు సితార వాయిద్యములతో ఆయన్ని ఘనపరిచే రీతిగా ఎల్లప్పుడూ కూడా నీ హృదయాన్ని, నీ ఇంటిని, నీ పరిసరాల్ని, నీ నోటిని కూడా ఆ విధంగా, నీ నోట ఏమైనా పాట వస్తే సినిమా పాట కాదు, సినిమా డైలాగులు కాదు, లేకపోతే పిచ్చి మాటలు కాదు రావాల్సింది. ఎప్పుడూ కూడా దేవునిలో నాట్యం ఆడేటువంటి స్తుతిగానములతో నీ నోరు నింపుకుంటే నీ నోరు ధన్యమైపోద్ది దేవుని బిడ్డ. నీ జిహ్వ ఫలం అనగా నువ్వేం ప్రార్థన చేసినా ఆ ఫలం నీకు తిరిగి రెండంతలు అధికంగా దేవుడు ఇవ్వటం ప్రారంభిస్తాడు. స్తుతిలో ఉన్న శక్తి అంత గొప్పది. ఏ క్రియ చేతనైనా, ఏ కార్యం చేతనైనా, ఒక మాట ద్వారా కానీ, ఒక క్రియ ద్వారా కానీ, ఒక మాట నువ్వు పెట్టుకున్నా, ఏది పెట్టుకున్నా యేసునామం ఘనపరచబడే రీతిగా నీ జీవితాన్ని, నీ నోటిని నీవు వాడగలిగితే అది ఎంతో ఆశీర్వాదకరంగా నీ జీవితంలో ఉండబోతుంది. ఇక పదకొండవదిగా మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై మూడు వచనాలు, చక్కటి ఆత్మ సంబంధమైన వాయిద్యాలు. ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై మూడు వచనాలు చూస్తే anointed music will break the yoke of bondage. ఒక వాయిద్యము కూడా అభిషేకముతో కూడిన వాయిద్యముగా ఉంటే అక్కడ సాతాను కట్లు తెగిపోతాయి. ఒక పాట కూడా అభిషేకంతో కూడిన పాటగా ఉంటే అక్కడ సాతాను కట్లు తెగిపోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అవును, నీ నోటుతో నువ్వు పాడుతున్నప్పుడు ఆత్మపూర్ణుడవై నువ్వు పాడుతూ ఉండగా దేవుని యొక్క శక్తి నీలోకి రాగా సాతాను కట్లు తెగిపోవటం ప్రారంభిస్తాయి. నీలో ఆ అనుభవం ఉందా? ఆ అనుభవం లేకపోతే ఈరోజు దేవుని దగ్గర అడుగు, ప్రభు అయిన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇక మరొక విషయం, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము పదో వచనం, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, విజ్ఞాపన ప్రార్థన నీ జీవితంలో గొప్ప ఆత్మీయ ఆశీర్వాదపు వర్షాన్ని కురమరిస్తుంది. ఒక విజ్ఞాపన ప్రార్థన నీలో ఉంటే నీ నావలో యేసు ప్రభు వారు ఉంటారు. ఆయన అంటాడు, భయపడద్దు, నేనున్నాను నీకు అంటాడు. ముందుకెళ్ళి అంటాడు, ప్రభు గాలి వస్తుంది, తుఫాన్ వస్తుంటే నేనున్నాను కదా, బయలుదేరి, నో ప్రాబ్లం అని చెప్పేసి ఆ ప్రభు అయిన దేవుడే నిన్ను తీసుకుని వెళ్తాడు. చూడండి, ఇక్కడ వచనాల్లో యెషయా గ్రంథం యాభై ఐదు పది పదకొండులో, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుడికి అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్నే నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. హల్లెలూయా. ప్రభు అయిన దేవుడు సెలవిచ్చుచున్న మాట, ఎప్పుడైతే తన ప్రజలు విజ్ఞాపనకర్తలుగా మారి మధ్యవర్తులుగా మారి నీ కొరకు, నీ ఇంటి వారి కొరకు, నీ కొరకు నువ్వు చేసుకునేది వ్యక్తిగత ప్రార్థన, నీకు సంబంధించిన దాని కొరకు నువ్వు చేస్తున్నావు చూసావా, అది విజ్ఞాపన ప్రార్థన. అది నీ ఇంటి వారి కొరకు అవ్వచ్చు, నీ స్నేహితుల కొరకు అవ్వచ్చు, సంఘం కొరకు అవ్వచ్చు, దైవజనుడు కొరకు అవ్వచ్చు. అది ఒక విజ్ఞాపన ప్రార్థన. మోషే దైవజనుడు చేసిన విజ్ఞాపన ప్రార్థన సంఘానికి క్షేమాన్ని సమకూర్చింది, ఇజ్రాయేలీల యొక్క సైన్యానికి క్షేమాన్ని సమకూర్చింది. ఆయన పర్వతం మీదకి ఎక్కి ఆయన చేతుల పైకెత్తి విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా సంఘము క్షేమములోనికి, దీవెనలోనికి, ఆశీర్వాదంలోనికి నడిపించబడింది. అనగా దేవుని ప్రజలు విజయాల తర్వాత విజయాలు పొందుకోవడానికి కారణమైంది. అదే రీతిగా సంఘము పేతురు ఖైదీగా ఉన్నప్పుడు సంఘము ప్రార్థన చేయగా, విజ్ఞాపన ప్రార్థన చేయగా అక్కడ గొప్ప విజయము, గొప్ప విడుదల కలిగినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇది ఇంటర్నల్ కనెక్షన్ అనేది ఇక్కడ ఉంది. నీకు నువ్వు, నాకు నేను అన్నట్లుగా లేదు. ఆత్మీయ బంధం అనేది దేవునితో మనకి, మనతో దేవునికి ముడిపడి ఉంది. మనము మనుషులతో ముడిపడి ఉన్నాం. ఎందుకంటే మనుషుల కొరకు దేవుడు వచ్చాడు, ఎవరి కోసమో ప్రభువు రాలేదు. ఆ మనుషుల రక్షణ కోసం ఆయన ప్రజలమైన మనము విజ్ఞాపన ప్రార్థన చేయాలి. దైవజనమా, ఒక గంట విజ్ఞాపన ప్రార్థన చేస్తే పోయేదేముంది? ఆత్మల రక్షణార్థమై నువ్వు కన్నీరు కారిస్తే ఎంత మేలు, ఎంత ఆశీర్వాదం నీ జీవితంలో. అలాంటి వారికి ప్రభు ఇచ్చే దీవెనలు ఎలా ఉంటాయో తెలుసా? చూడండి, ఈ వచనములు ఏ విధంగా ఉన్నాయో. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పబడిన పన్నెండు విషయాల్లో ఒకవేళ ఒకటి రెండు నీలో కొదువుగా ఉండి ఉండొచ్చేమో. ఆ కొదువు కూడా ఈరోజు నేను సరి చేసుకుంటాను అన్నవారు లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దైవజనమా, పరిశుద్ధుడా, నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను నాయన. నీ బాహుళ్యత, నీ కృపా కనికరాలు, నీ వాత్సల్యత, నీ దయాదాక్షిణ్యంతో కూడిన మహిమగల కార్యములు ఎల్లప్పుడూ నీ ప్రజలతోనే, నీ సంఘములోనే, నిన్ను ప్రేమించే వారితోనే నువ్వు స్థిరపరిచే దేవుడు అయ్యా. నీ నిబంధన మాతోనే స్థిరపరిచావు, నీ వాగ్దానములు మా కొరకే సిద్ధపరిచావు. ప్రశస్తమైన అనేకమైన మంచి నిధులు నిన్ను ప్రేమించే వారి కొరకే నువ్వు దాచి ఉంచావు నాయన. నీకే మహిమ చెల్లిస్తున్నావు. నీవే మాకు క్షేమాధారము నాయన, నీవే మా మేలు కోరే దేవుడువు, మా ప్రధాన మంచి కాపరి, మీకే మహిమ నాయన. మా పిల్ల పిల్లల తరములను నడిపించువాడా, మీకు స్తోత్రములు నాయన. అయా, అతని గాయపడిన గొర్రెల్ని గాయము మాన్పి భుజముల మీద నడిపే దేవుడు నాయన. నడవలేని గొర్రెలను కూడా భుజముల మీద మోసే దేవుడు నాయన. అప్పుడప్పుడే జన్మించిన గొర్రె పిల్లలను కూడా భుజముల మీద మోసిన దేవుడు కదా నాయన. ఈరోజు సంఘమనే నీ గొర్రెలు నువ్వే కాయువాడవు, మేపువాడవు, సంరక్షించువాడవు, నీ రాకడ కొరకు సిద్ధపరచువాడవు నాయన. ఇదిగో నీ మందిర ఆవరణంలో నీ మేలుతో వారిని తృప్తిపరిచావు నేను నమ్ముచున్నానయ్యా. నీ మందిర ఆవరణంలో వారి ప్రార్థనలు చెవియొగ్గి నీ దృష్టి నిలిపి యోగ్యమైన ప్రతి శ్రేష్టమైన ఇవి నీ వారికి అనుగ్రహించావు నమ్ముచున్నానయ్యా. వారి దేహాలను ఏలుబడి చేస్తున్న రోగ బలహీనతల నుంచి వారికి విడుదల ఇచ్చావని నమ్ముచున్నాను నాయన. మూయబడిన గర్భములు తెరిచావని నమ్ముచున్నాను నాయన. ప్రతి విధమైనటువంటి అంధకార చీకటి శక్తి యొక్క కట్లను తెంచివేశావని నమ్ముచున్నాను నాయన. నీ కృప నీ ప్రజలకు సదా తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.